ఒకటే సింపుల్ లైన్, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు దీని మీద. ఎక్కడా కూడా యూరియా కొరత రాకూడదు, తప్పు జరిగితే మీదే. Because government side నుంచి కళ్ళ ముందు చెప్తున్నాం, లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ 5,000 మెట్రిక్ టన్నులు ఎక్కువ ఇచ్చాం. ప్రతి అర్హుడైన రైతుకి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మా దగ్గర నంబర్స్ క్లియర్గా ఉన్నాయి. ఏంటి, ఈకేవైసీ పెండింగ్ 153 మంది ఉన్నాయి. బ్యాంకులు ఇన్యాక్టివేట్ ఉన్నటువంటి 3,800 ఉన్నాయి. ఆధార్ అనేటువంటిది అసలు లింక్ చేసుకున్నటువంటి 1,100 ఉన్నాయి. అంత స్పెసిఫిక్గా గవర్నమెంట్ is focusing. మీరు వినలేదేమో, నేనే చెప్పాను, మీరే రైతు తలుపు తట్టండి, ఆ రైతు బ్యాంక్ యాక్టివేట్ చేయించండి, డబ్బులు ఇద్దాం. Government is very clear, eligible వాళ్ళందరికీ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీ దృష్టికి ఏమన్నా వస్తే ఇవ్వండి.